హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు నేను నల్లగా అయిపోయిన silver వస్తువులు అని silver విగ్రహాలు ఎలా clean చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తానండి. మిస్ కాకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ అనేది చేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఈ విగ్రహాలు అనేది ఎంత నల్లగా అయిపోయాయో. నేనైతే 3 మంత్స్ అయిందండి ఈ విగ్రహాల్ని నేను చూపించిన ప్రాసెస్లో clean చేసి, అంటే మామూలుగా చేస్తున్నాను వాటర్తో. నేను చూపించిన విధంగా చేస్తే 3 మంత్స్ వరకు కూడా కలర్ మారకుండా ఉంటాయండి. మనం గ్లాసులు గిన్నెలు అయితే ఈజీగా clean చేసుకోవచ్చు, కానీ విగ్రహాలు clean చేయటం అనేది కొంచెం కష్టం అవుతుంది. అది ఎలాగనేది సింపుల్గా ఎలా clean చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ముందుగా ఇట్లాంటి బ్రష్ ఒకటి తీసుకోండి. మనం వాడే బ్రష్ వాడకూడదండి దేవుడి విగ్రహాలు clean చేయడానికి. కొత్త బ్రష్ అనేది మనం సపరేట్గా తెచ్చుకొని వాటి కోసమే పెట్టుకోవాలండి సపరేట్గా. నేనైతే కొత్త బ్రష్ తీసుకొచ్చి ఈ విగ్రహాలు clean చేయటానికి పెట్టానండి. ఆ బ్రష్తో ఈ వెండి విగ్రహాలు clean చేస్తానండి. మనం వాడుకున్నవి అయితే యూస్ చేయకూడదు, సపరేట్గా దీనికోసమే ఉంచుతానన్నమాట నేను. కోల్గేట్ పౌడర్ ఉంటుంది కదండి, అందరికీ తెలిసిన పౌడర్ అనమాట ఇది కోల్గేట్ పౌడరు. అది మనం ఏ విగ్రహాలు అయితే clean చేసుకోవాలనుకుంటున్నామో ఆ విగ్రహాల మీద ఇలా మొత్తం అనేది చల్లేసేయండి, గ్యాప్ లేకుండా. ఆ తర్వాత ఇలా బ్రష్తో నేను చూపించిన విధంగా అలా రుద్దండి. మరీ గట్టిగా ఏం అవసరం లేదు, కాకపోతే ఆ విగ్రహాలు అనేది మనకి పట్టుకోవడం కొంచెం కష్టం అవుతుంది కదా, అందుకే ఇట్లా మంచిగా ఇప్పుడు నేను వీడియోలు చూపిస్తున్నట్లు అలా పట్టుకొని మధ్య మధ్యలో వాటర్లో ముంచుతూ బ్రష్ని ఇలా clean చేసుకోవాలండి. విగ్రహాలు కాకుండా మామూలుగా గిన్నెలు, గ్లాసులు, దీపరాజన కుందులు అయితే మనం స్క్రబ్బర్తో clean చేసేసుకోవచ్చండి. ఈ విగ్రహాలు అయితే మాత్రం స్క్రబ్బర్తో clean చేయటం కుదరదనమాట. అందుకే వీటికి నేను బ్రష్ ఉపయోగించి clean చేస్తున్నానండి. గ్లాసులు అయితే మాత్రం ఇదే ప్రాసెస్ సేమ్, కోల్గేట్ పౌడర్ వేసేసి కొంచెం స్క్రబ్బర్ని తడిపేసి గ్లాసులు కానీ గిన్నెలు కానీ మనం clean చేసుకోవచ్చండి. ఇలా చేసుకుంటే చాలా రోజుల వరకు కలర్ మారవు, కొత్త వాటిలాగా మెరిసిపోతాయండి. చూసారు కదా నేను clean చేస్తుంటే కలర్ అనేది ఎలా వచ్చేస్తుందో, బ్లాక్గా కొంచెం నల్లగా. ఇలా రుద్దేసిన తర్వాత మనం ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఆ వాటర్లో నీట్గా కడిగేసేయాలండి.
చూసారా, clean చేసిన తర్వాత ఎంత కొత్త దానిలాగా మెరిసిపోతుందో. మీరు కూడా తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. చాలా ఈజీగా సింపుల్ ప్రాసెస్లో clean చేసేసుకోవచ్చు. ఇలా ఎన్ని విగ్రహాలు ఉన్నా, ఎన్ని వెండి సామాన్లు ఉన్నా ఇదే ప్రాసెస్ అండి. ఇప్పుడు గణపతి విగ్రహం కూడా అలాగే clean చేశానండి. కాకపోతే చిన్న విగ్రహాలు కదా, కొంచెం మనం పట్టుకొని రుద్దటానికైతే కొంచెం కష్టంగా ఉంటుంది. ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది కూడా రుద్దేసిన తర్వాత ఇలా clean చేసేసుకున్నానండి. ఆ తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఆ వాటర్ పారబోసి మళ్ళీ మళ్ళీ వాటర్ పోసి మళ్ళీ వాటర్ గిన్నెలో పట్టుకొని మళ్ళీ ఇంకొకసారి clean చేసుకుంటే ఇంకేమన్నా డస్ట్ ఉంటే పోద్దండి. చూసారు కదా ఎంత కొత్తగా మెరిసిపోతున్నాయో. మళ్ళీ ఇంకోసారి clean చేసేసాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఓ మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్. Thanks for watching.